ఇక నవదుర్గల్లో రెండవ రూపమైనటువంటిది బ్రహ్మచారిణి. ఇందాక మనం మొట్టమొదటి రూపంలో ammavaru శైలపుత్రిగా జన్మించడం తెలుసుకున్నాం కదా. ammavaru శైలపుత్రిగా హిమవంతునికి జన్మించింది. ఆ తర్వాత తను ఈ రూపంలో అయినా ఏ రూపంలో ఉన్నా తను పెళ్లి చేసుకోవాల్సింది శివుణ్ణే కదా. శివుణ్ణి తప్పిస్తే ఎవరిని చేసుకోదు. అందుకని ఆమెకి వివాహం చేసే సమయం వచ్చినప్పుడు హిమవంతుడు మేనక ఎవరికిచ్చి వివాహం చేయాలా అని ఆలోచిస్తున్న సమయంలో నారదుడు వచ్చి పార్వతీదేవికి ఆమె యొక్క రహస్యం చెప్పి ఒక మంత్రోపదేశం చేసి ఈ మంత్రాన్ని జపించమని చెప్పి వెళ్ళిపోయాడు. నారదుడు ఉపదేశించిన ప్రకారం ఈ ammavaru పర్వత ప్రాంతంలోకి వెళ్ళి తపస్సు చేయటం మొదలుపెట్టింది బ్రహ్మచారిణి. సో బ్రహ్మచారిణి అంటే తపస్సులో లీనమైనటువంటి రూపిణి అని మరొక అర్థం కూడా. ఈ ఎన్నో కొన్ని సంవత్సరాల పాటు ఫలాలు కందమూలాలు తీసుకుంటేనే తపస్సు ఆచరిస్తుంది. మరలా కొన్ని కోట్ల సంవత్సరాలు ఓన్లీ కేవలం ఆకులను మాత్రమే, ఎండుటాకుల్ని ఆహారంగా తీసుకుని తపస్సు ఆచరించి ఆ విధంగా పర్ణాలను ఆహారంగా తీసుకుని కొన్ని సంవత్సరాలు తపస్సు చేసింది. తర్వాత అపర్ణాయింది, అంటే ఆ ఆకులను కూడా ఆహారంగా తీసుకోవటం వదిలేసింది. ఆహారము అన్నపానీయాదులు వదిలేసి తపస్సు ఆచరించింది. మరి కొంతకాలం శీతోష్ణ స్థితి అంటే ఎండ అయినా వర్షమైనా చలికాలమైనా దేనిని లెక్క చేయకుండా చాలా ఘోర తపస్సు ఆచరించింది ammavaru. ఆమె తపస్సుకు లోకాలన్నీ ఈ గడగడలాడిపోయినాయి, హాహాకారాలు మొదలైనవి. మహర్షులందరూ బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి ఇంత కఠినమైనటువంటి తపస్సు ఆచరిస్తున్న వారెవరు, వారి తపస్సును ఆపిచేయించమని ప్రార్థించగా బ్రహ్మదేవుడు ఆ పార్వతీదేవి దగ్గరికి వెళ్ళి, అమ్మ నువ్వు ఇప్పటి వరకు ఎవరూ చేయనంత ఘోరమైన కఠినమైనటువంటి తపస్సును నువ్వు ఆచరించావు. నీ తపస్సు ఎప్పుడూ చిరస్థాయిగా నిలిచిపోయి ఉంటుంది. నీ కోరిక కూడా తప్పకుండా నెరవేరుతుంది. ఆ పరమేశ్వరుడే శివుడే నీకు భర్తగా వస్తాడు. నీవు ఇక తపస్సును ఆచరించి ఇంటికి వెళ్ళు. నీ తండ్రి దగ్గరికి మేమందరం వచ్చి శివుడితో నీ వివాహం గురించి మాట్లాడతాము అని అమ్మవారిని సర్ది చెప్పి ఒప్పించి ఇంటికి పంపిస్తారు. ఆ తర్వాత బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి శివుడి దగ్గరికి వెళ్ళి మాట్లాడి, ఏ రోజైతే సతీదేవి తన యోగాగ్నిలో తన దేహాన్ని దగ్ధం చేసుకుందో ఆ రోజు నుంచి శివుడు తపస్సులోని లీనమైపోయి ఉంటాడు. మన్మధుడు బాణమేసి ఆయన తపస్సును చెల్లించాలని చూసిన అది అవ్వదు.
వీరిద్దరూ వెళ్ళి ఆ పరమేశ్వరుడికి నచ్చ చెప్పి, నువ్వు ఎవరి గురించి అయితే తపస్సు చేస్తున్నావో, నువ్వు ఏ శక్తి అయితే నీకు దూరం అయిపోయిందని బాధపడతా ఆ బాధలో నుంచి తపస్సులో లీనమయ్యావో ఆ శక్తి ఈరోజు హిమవంతుని కూతురిగా జన్మించింది, నీ కోసమే తను కూడా తపస్సు ఆచరిస్తుంది. వెళ్ళి ఆ బ్రహ్మచారిని నువ్వు వివాహం చేసుకో అని ఒప్పించి పంపించి వారిద్దరికి కళ్యాణం చేశారు. ఇది బ్రహ్మచారిణిలో ఉన్నటువంటి కథ. ఈ బ్రహ్మచారిణి దేవిని ఆరాధన చేయటం వల్ల మనలో ఉన్నటువంటి ఆత్మశక్తి, ఆత్మస్థైర్యం పెరుగుతూ ఉంటాయి. గాయత్రి. సో గాయత్రి మంత్రాలకన్నిటికీ మూలం గాయత్రీదేవి. ప్రతి ఏ మంత్రమైనా మనకి గాయత్రి అంటే మంత్రోపదేశం నేర్చుకునే వాళ్ళకని ఏదైనా మొట్టమొదటిగా గాయత్రి మంత్రంతోనే మొదలు పెడతారు. అంత విశేషమైనటువంటి రూపం గాయత్రీదేవి. ఈ ఒకసారి అనురుడు అనే రాక్షసుడు ఉంటాడు. అతను గాయత్రి మంత్ర జపపరాయణుడు. బ్రహ్మదేవుడి కోసం తపస్సు చేస్తాడు. గాయత్రి మంత్రం జపిస్తూ ఎన్నో సంవత్సరాల పాటు తపస్సు ఆచరిస్తాడు. అతని తపస్సుకు మెచ్చి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలి కోరుకో అంటే అతను మృత్యువు లేకుండా వరం ఇవ్వమంటాడు. మృత్యువు లేకుండా ఉండడం అనేది అసంభవం, అది వదిలేసి ఇంకేమన్నా కోరుకో అంటే నాకు ఏ యుద్ధం వల్ల కానీ, ఏ శస్త్రం వల్ల కానీ, ఏ అస్త్రం వల్ల కానీ, స్త్రీ పురుషుల వల్ల కానీ, రెండు కాళ్ల జంతువు కీటకం వలన కానీ, నాలుగు కాళ్ల జంతువు కీటకం వల్ల కానీ, పంచభూతాల్లో ఏ ఒక్కదాని వల్ల కూడా నా ప్రాణాలకి హాని జరగకుండా ఉండేటట్లు వరం ఇవ్వమని అడుగుతాడు. అతని కోరికను తథాస్తు అని చెప్పి బ్రహ్మదేవుడు వెళ్ళిపోతాడు. సహజంగానే ఒకసారి వరం పొందిన తర్వాత అసురులు వాళ్ళ యొక్క అసురు ప్రవృత్తిని చూపిస్తూ ఉంటారు. అలాగే ఈ అనురుడు కూడా తన అసురు ప్రవృత్తిని చూపిస్తూ ఆ లోకాలన్నింటినీ ధ్వంసం చేస్తూ, నాశనం చేస్తూ, యజ్ఞ ఏకాది క్రతువులు తపస్సులు సరిగా జరగకుండా ప్రజలందరినీ ఇబ్బంది పెడుతూ ఉంటాడు. అతని ఇబ్బందుల్ని కష్టాలన్నీ తట్టుకోలేక అందరూ వెళ్ళి బ్రహ్మదేవుడికి మొరపెట్టుకుంటే బ్రహ్మదేవుడు అందరినీ తీసుకుని శివుడి దగ్గరికి వెళ్తాడు. దీనికి పరిష్కారం ఏమిటి అని. దీనికి పరిష్కారం చాలా కష్టం. ఎందుకంటే అతను రాక్షసుడైనప్పటికీ గాయత్రి మంత్రాన్ని నిత్యం జపిస్తూ ఉన్నాడు. ఆ గాయత్రి మంత్రం జపించడం వల్ల అతను ఎన్ని పాపాలు చేసినా కానీ అతనిలో శక్తి మాత్రం పెరుగుతూనే ఉంది. అతని శక్తి సన్నగిల్లాలి అంటే ఎప్పుడైతే అతను గాయత్రి మంత్ర జపం ఆపేస్తాడు, లేకపోతే మర్చిపోతాడు, అప్పుడు అతని శక్తి సన్నగిల్లి అతనిని సంహరించడానికి ఏదైనా మార్గం ఆలోచించవచ్చు అని చెప్తాడు. ముందు ఆ పని చెయ్యమని చెప్తారు. అంతేకాకుండా మీరు ఆ రాక్షసుడిని సంహరించాలంటే దేవిని ఆరాధించండి, శక్తి సలహాను తీసుకోండి అని చెప్పి పంపిస్తాడు. వీరందరూ దేవతలందరూ అమ్మవారి ఆరాధనలో కూర్చుని ఉండగా బృహస్పతికి ఒక మంచి ఆలోచన స్ఫురిస్తుంది. ఇది దేవి ఇచ్చినటువంటి ఆలోచనగా భావించి అనురుడి దగ్గరికి వెళ్ళి అతని దగ్గరికి వెళ్తాడు. అంటే అతను దేవగురువైనటువంటి బృహస్పతిని చక్కగా మర్యాదగా ఆహ్వానించి అన్ని సత్కారాలు చేసి కారణం అడుగుతాడు. స్వామి, మీరు నాకు శత్రువులు, అయినా మీరు నా దగ్గరికి ఎందుకు వచ్చారు? రావటంలో ఉన్నటువంటి కారణం ఏంటి అన్నారు. నువ్వు నేను శత్రువులం ఎక్కడ, మన ఇద్దరు మిత్రువులే. మా కులదైవం మేమందరం ధ్యానించి ఆరాధించేటువంటి గాయత్రీ దేవిని, గాయత్రి మాతని, ఆ గాయత్రి జపాన్ని నువ్వు కూడా జపిస్తున్నావు, ఆరాధన చేస్తున్నావు. ఆ విధంగా మనమందరం మిత్రులమే, మనలో శత్రుత్వం లేదని చెప్పి వచ్చేస్తాడు. ఆ మాట విన్న దగ్గర నుంచి అనరుడికి కోపం వస్తుంది. ఎందుకంటే నేను ఇన్ని రోజులు ఆరాధన చేస్తుంది దేవతలు ఆరాధించేటువంటి గాయత్రీ దేవినా, దేవతలు జపించేటువంటి గాయత్రి మంత్రాన్న, ఆ దేవతలకి ఇష్టమైన దేవత, వాళ్ళ ఆరాధ్య దైవమా, ఆ వాళ్ళ ఆరాధ్య దైవాన్ని నేను ఆరాధిస్తున్నానా, అయితే నేను ఈ దైవాన్ని ఆరాధించటం మానివేయాలి అన్న ఆలోచనకు వచ్చేసి ఆ రోజు నుంచి గాయత్రి మంత్ర జపం చేయటం ఆపేస్తాడు. ఎప్పుడైతే గాయత్రి మంత్ర జపం చేయటం మానివేశాడో ఆ రోజు నుంచి అతనిలో ఉన్నటువంటి శక్తి తగ్గిపోయి అతను దుర్బలుడు అయిపోతూ ఉంటాడు. ఇంతలో దేవతలందరూ అమ్మవారి ఆరాధన చేయటం, అమ్మ ప్రత్యక్షమై ఏం కావాలి అంటే ఈ అనరుడి యొక్క కథ అంతా చెప్పగానే అమ్మవారు తన మాయాశక్తితో భ్రమరాలను సృష్టించి కొన్ని కోట్ల భ్రమరాలను సృష్టించి ఆ రాక్షసుడి మీదకి పంపిస్తుంది. ఈ రాక్షసులు తను కోరుకున్నట్టు వరం యుద్ధంలో కానీ ఏ అస్త్రాలతో కానీ ఎవరి చేతుల్లో చనిపోకూడదని కదా. కానీ ఈ భ్రమరాలకి 6 కాళ్ళు ఉంటాయి. అతను 2 కాళ్ళు 4 కాళ్ళే అని అడిగాడు, కానీ 6 కాళ్ళ జంతువులు దాన్ని అడగలేదు. కాబట్టి అమ్మవారు భ్రమరాలను సృష్టించి అతని మీదకి పంపిస్తుంది. అన్ని కోట్లు భ్రమరాలు వెళ్ళి అతని యొక్క సైన్యాన్ని, ఆ రాక్షసుడిని అన్నిటినీ సంహరిస్తుంది. ఎప్పుడైతే ఆ గాయత్రి మంత్ర జపం ఆపివేశాడో అప్పటి నుంచి అతను ఆ అనాసక్తుడై శక్తిహీనుడైపోయాడు, దుర్బలుడు అయిపోయాడు. అమ్మవారికి అతన్ని సంహరించటం కూడా చాలా సులువైంది. ఒక మంత్రం, అందులోనూ ఎంతో శక్తివంతమైనటువంటి గాయత్రి మంత్రాన్ని లోకహితం కోసం, లోక శ్రేయస్సు కోసమే ఉపయోగించాలి. కానీ ఆ మంత్ర ప్రభావంతో వచ్చినటువంటి శక్తితో లోకాలని నాశనం చేయటానికి ఉపయోగించకూడదని అనరుడి ద్వారా తెలుసుకుంటే, మరలా గౌతమ మహర్షి ఇదే గాయత్రి మంత్రాన్ని జపం చేయటం వల్ల వచ్చినటువంటి శక్తితో ఆ కాలంలో వచ్చినటువంటి దుర్భిక్షాన్ని, కరువు కాటకాల్ని అన్నిటినీ దూరం చేసి ఎన్నో సంవత్సరాలు తను ఉన్నటువంటి పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి తన దగ్గరికి రక్షణ కోరి వచ్చినటువంటి అందరికీ ఈ సుష్టిగా భోజనం, అన్ని పూట్ల ఆహారం అందించగలిగి అతను ఆ గాయత్రి మంత్రం ద్వారా లోకానికి హితం చేశాడు. ఒక మంత్రాన్ని ఒకళ్ళు మంచికి వాడితే ఇంకొకళ్ళు సమాజ హితానికి ఒకళ్ళు వాడితే సమాజ నాశనానికి ఒకళ్ళు వాడు, ఇద్దరిలో ఒకరికి మంచి అమ్మవారి అనుగ్రహం కలిగితే ఒకరు అమ్మవారి చేతిలో సంహరించబడ్డారు. ఎప్పుడైతే ఈ భ్రమరాల ద్వారా సంహారం జరిగిందో దేవతలందరూ ఆ రోజు నుంచి అమ్మవారిని భ్రామరీదేవిగా అర్చించటం, ఆరాధించటం మొదలుపెట్టారు. ఆ భ్రామరీదేవి మనకి శ్రీశైలంలో ఉన్నటువంటి భ్రమరాంబికాదేవి. ఇది రెండవ రూపమైనటువంటి బ్రహ్మచారిణి గాయత్రీదేవి. ఇంకా గాయత్రీదేవికి ఇంకొక విశేషం కూడా ఉంది. గాయత్రీదేవి 5 ముఖాలతో ఉంటుంది. పంచభూతాలుకి ప్రతీక గాయత్రీ మాత. ఈ గాయత్రీ మాతని త్రిసంధ్యల్లోనూ ఆరాధన చేస్తాం, ఆరాధన చేయాలి. ఉదయం పూట గాయత్రీ రూపము, మధ్యాహ్నము సావిత్రి, సాయంత్రము సరస్వతి, 3 రూపాలలో ఆ అమ్మవారి ఆరాధన జరుగుతూ ఉంటుంది. గాయత్రి మంత్రం 24 అక్షరాల్లో ఉంటుంది. మొదటి పాదంలో ఉన్నటువంటి అక్షరాలలో యజుర్వేదం, ఋగ్వేదం, సామవేదం 3 పాదాలు. నాలుగో పాదంలో అథర్వణ వేదంతో కలిపి 4 పాదాలు. అందువల్ల గాయత్రి మంత్రం వేద మంత్రం, వేదయుక్తమైనటువంటి మంత్రం కూడా అయింది. అలాగే గాయత్రి మంత్రంలో 24 అక్షరాలు ఉంటాయి. ఈ 24 అక్షరాలు 24 స్వరూపాలకి చిహ్నం. ఎలా? 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, పంచప్రాణాలు, పంచభూతాలు, అలాగే మనలో ఉన్నటువంటి ఈ అహం, కోపం, క్రోధం, ఇవన్నీ 4 కలిపి 24 స్వరూపాలు. ఇక 25 అయినటువంటి ఓం జత చేలిస్తే గాయత్రి మంత్రానికి ఓంకార స్వరూపం. అలాగే మనిషి జీవుడిని కలిపితే 25 అవుతాయి. ఈ విధంగా గాయత్రి మంత్రానికి మనకి ఉన్నటువంటి సంబంధం. ఈ గాయత్రీ దేవిని ఉదయం కుమారి రూపంలో, మధ్యాహ్నం యువతి రూపంలో, సాయంత్రం వృద్ధ రూపంలో ఆరాధన చేస్తారు, ఆరాధిస్తారు. ఈ గాయత్రి మంత్ర ఆరాధన వల్ల, జపం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తూ ఉంటాయి. ఈ గాయత్రి మంత్రాన్ని గురు ఉపదేశం ద్వారా స్వీకరించి ఆరాధన చేయటం శ్రేయస్కరం.
Swatantra Bhakthi YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel. Please like, share and subscribe.